హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగ ఏడుస్తూ, ఈ పెళ్లిని ఆపడానికి ఎవరు వస్తారు? ఇక నేను వీడి చేతుల్లో బలైపోతాను. ఓ శివయ్య, నువ్వే నన్ను రక్షించాలి అనుకుంటూ గంగ ఇక ఏడ్చుకుంటూ పెళ్లి మండపం దగ్గరికి రాగానే మణి సంతోషంతో, ఏంటే ఎందుకు ఏడుస్తున్నావే? నీ కాబోయే మొగుడు ఎలా ఉన్నాడు? చూడ్డానికి అందగాడ్లా ఉన్నాడు కదా. నువ్వేం టెన్షన్ పడకు, నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత డైరెక్ట్గా దుబాయ్కి పంపిస్తాను. వచ్చిన డబ్బులతో మీ అమ్మకు ఆపరేషన్ చేపిస్తాను, సరేనా? నీకు మాట ఇచ్చాను కదా. ఇక గంగ ఏడుస్తూ, మీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి, మా అమ్మను నేను కాపాడుకుంటాను. ఏంటి గంగ అలా మాట్లాడుతున్నావు? మీ నాన్నకు లెక్కలేనన్ని డబ్బులు ఇచ్చాను, ఆ బాకీ నేను తీరుస్తాను, నా మీద నమ్మకం పెట్టుకోండి. అయ్యో గంగా, నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు లెక్కలేనన్ని డబ్బులు వస్తాయని చెప్పాను కదా, నన్ను క్షమించు, మీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టండి. ఏంటే గారాబంగా మాట్లాడుతుంటే చనువుతో నెత్తి మీదకి ఎక్కాలని చూస్తున్నావా? మనీతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో నీకు తెలియదే. నువ్వు నాకు కావాలి కావాలి అంటే నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటానే అనుకుంటూ ఇక పెళ్లి కొడుకు గంగ మెడలో తాళి కట్టబోతుండగా ఇటు ఏమో రుద్రకేదో శక్తులు వచ్చినట్టుగా రుద్ర ఇక గుడివైపు చూడగానే తన గుండె వేగంగా కొట్టుకోవడంతో, అంటే గంగ ఈ గుళ్ళోనే ఉండవచ్చు అనుకుంటూ రుద్ర ఇక గుళ్ళోకి వెళ్ళగానే ఇక రౌడీ ఏమో గంగ మెడలో తాళి కట్టబోతుండగా రుద్ర వచ్చి తాళిబొట్టును విసిరేయగానే ఇక మణి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ రుద్ర ఏంటి ఇప్పుడొచ్చాడు? అసలు నువ్వేంట్రా నా జోలికి వస్తున్నావు? రే మీరేం చేస్తున్నారా? నీ చిత్త కొట్టి మూలన పడేయండి, వీడు చూస్తుండగానే దీని మెడలో తాళి కడతాను అని అంటుండగా రుద్ర విని ఇక రౌడీలతో ఫైటింగ్ చేస్తుంటే మనీ టెన్షన్ పడిపోతాడు. వీడేంటి ఇలా కొడుతున్నాడు? అసలు నా మనుషులకు కాళ్ళు చేతులు పనిచేస్తాయా లేదా? వామ్మో, వీని దగ్గర నుంచి తప్పించుకోవాలి అనుకుంటూ ఇక రౌడీ పరుగులెడుతుంటే ఇంతలో రుద్ర చూసి, రే ఎక్కడికి వెళ్తున్నావురా? నా చేతులు కాళ్ళు కట్టేసి ఈ అమ్మాయి మెడలో తాళి కడతానని శపథం చేసావు కదా, మరి ఇప్పుడేంటి భయంతో నా నుంచి తప్పించుకుంటున్నా? సారీ అండి, నన్ను క్షమించండి, పొరపాటుగా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. అసలు నువ్వేమనుకుంటున్నావురా? గంగ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నావు, అలాంటిది ఎంతోమంది అమ్మాయిల జీవితాలను కూడా నాశనం చేశావు. నిన్నెలా వదిలిపెడతానురా? నువ్వు జైల్లో జీవితాంతం ఉంటేనే కదా అమ్మాయిలు సేఫ్గా ఉంటారు. అవును, గంగను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏముంది? నిజం చెప్పు, నీ వెనకాల ఎవరున్నారు అని అడుగుతుంటే మణి ఏమో టెన్షన్ పడిపోతాడు. ఇటు ఏమో విజయేంద్రకు గంగ దొరికిన విషయం తెలిసేసరికి ఇదంతా ఇష్క విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ మణిగాడు దొరికేశాడా? రుద్రబావ వాడి సంగతి చూస్తాడు, వాడి వెనకాల ఎవరున్నారని అన్నీ తెలుసుకుంటాడు. ఇప్పుడు ఎలాగైనా సరే బ్రోను ఆ టెంపుల్కి పంపించాలి కదా, ఆ రౌడీ మా గురించి చెప్పకుండా ఉంటాడు అనుకుంటూ ఇషిక టెన్షన్ పడుతూ ఇక వీరుకు ఫోన్ చేసి, హలో బ్రో, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇప్పుడు మనం ఆపదలో ఉన్నాం. ఆ మణిగాడు రుద్ర కంట పడ్డాడు. ఇక మన భాగోతం కూడా తెలిసిపోతుంది. నేను చెప్పినట్టు చేయి బ్రో. నువ్వెలాగైనా సరే ఆ శివుని టెంపుల్కి వెళ్ళు. ఆ మణిగాడు చెప్పకుండా నువ్వు మధ్యలో ఆపేసే. ఇదంతా వీరేంద్ర విని టెన్షన్ పడుతూ, ఇష్కా నువ్వు చెప్పేది కూడా నిజమే, వెంటనే నేను మణిగాడి దగ్గరికి వెళ్తాను అనుకుంటూ ఇక వీరేంద్ర టెంపుల్కి వెళ్ళగానే ఇక మణి నిజం మొత్తం చెప్తుండగా ఇంతలో వీరు వచ్చి, రుద్రబాబు గారు మీరేం టెన్షన్ పడకండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. గంగ టెన్షన్ పడుతుంది బావగారు, గంగని ఇంటికి తీసుకెళ్ళండి. రేయ్, నన్ను కొట్టిందే కాక నా నుంచి తప్పించుకొని గంగ మెడలో ఎలా తాళి కట్టాలనుకుంటున్నావురా, నిన్ను వదిలిపెట్టద్దురా అనుకుంటూ వీరేంద్ర ఇక మణిని కొడుతుండగా ఇక రుద్ర వెంటనే, ఆగు వీరేంద్ర, వాణ్ణి కొట్టాల్సిన అవసరం లేదు, పోలీసులు వస్తున్నారు, వాడి సంగతి పోలీసులు చూసుకుంటారు. ఇక వీరు మనసులో జస్ట్ మిస్ అయ్యాను, లేకపోతే వీడు మొత్తం నిజం చెప్పేవాడు. ఇటు ఏమో గంగ ఏడుస్తుంటే ఇంతలో రుద్ర వచ్చి, ఏమైంది గంగా, ఎందుకు ఏడుస్తున్నావు? వాణ్ నుంచి కాపాడాను, నీకే ప్రాబ్లం లేదు, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, అర్థమైందా? లేదు సార్, నేను ఎక్కడికి వెళ్ళలేను, నా పరువు పోయింది, నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు, ఎవరూ రారు, నేను బ్రతికి ఎందుకు సార్? ఇన్ని రోజులు మా అమ్మ గురించి మా నాన్న గురించి బ్రతికాను, కానీ మా నాన్న ఇంత పని చేస్తాడనుకోలేదు. అసలు నేను ఎందుకు పుట్టానో కూడా అర్థం కావట్లేదు, ఇక నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అనుకుంటూ గంగ ఏడుస్తుంటే ఇటు ఏమో స్వామీజీ నవ్వుతూ, నువ్వేం టెన్షన్ పడకు గంగా, ఇక మీ ఇద్దరికి లోక కళ్యాణం జరగబోతుంది, రుద్ర నిన్ను పెళ్లి చేసుకుంటాడు. రుద్రకున్న కోపాన్ని ఆవేశాన్ని గంగా నువ్వున్నావు కదా చల్లారుస్తావు, మీకంతా శుభం జరుగుతుంది అని స్వామీజీ అనుకుంటుండగా ఇటు రుద్ర ఏమో స్వామీజీ అన్న మాటలను గుర్తు తెచ్చుకొని, నా కోపాన్ని ఆవేశాన్ని తగ్గించేది కేవలం గంగ మాత్రమే అని చెప్పాడు. అసలు నాకు ఏం జరుగుతుంది? గంగను పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది? గంగ జీవితాన్ని నిలబెట్టాలని ఎందుకు అనిపిస్తుంది అని రుద్ర ఏం ఆలోచించకుండా గంగ మెడలో తాళి కట్టగానే వీరేంద్ర చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇటు గంగ ఏమో ఏడుస్తూ తన తాళిబొట్టును చూసుకొని, కాశ్మోరా సార్, మీరేంటి నన్ను పెళ్లి చేసుకున్నారు? నా జీవితాన్ని మీరు కాపాడారు. మీకు ముక్కు మీద కోపం ఉంటుందని అనుకున్నాను, కానీ మీ మనసు మాత్రం వెన్న సార్. మీరు ముందు వెనక ఆలోచించి ముందడుగు వేస్తారు. నా జీవితాన్ని మీరే కాపాడారు సార్ అనుకుంటూ గంగా ఇక రుద్రకాలను పట్టుకుంటుండగా, చూడు గంగా, ఇవన్నీ నాకు నచ్చవు, పద.
పెళ్లి మండపం దగ్గరికి వెళ్దాం, మీ అమ్మ బాగా ఏడుస్తుంది. ఇక గంగ రుద్ర పెళ్లి మండపం దగ్గరికి రాగానే గంగ మెడలో ఉన్న తాళిబొట్టును చూసి ఇక లక్ష్మి బాగా ఏడుస్తూ ఉంటుంది. గంగా, ఆ రాక్షసుడు నీ మెడలో తాళి కట్టాడా? లేదమ్మా, నా జీవితాన్ని నిలబెట్టడానికి రుద్ర సార్ నా మెడలో తాళి కట్టాడు. ఇది విని విజయేంద్ర చాలా సంతోషపడిపోతాడు. రుద్ర, నువ్వు గంగ మెడలో తాళి కట్టావా? చాలా సంతోషంగా ఉందిరా. గంగ మన ఇంటికి కోడలుగా వస్తే ఎంత బాగుంటుందో అని మనసులో అనుకున్నాను, కానీ నా కోరికను నెరవేర్చావురా. పెదనాన్న తన ఆపదలో ఉందని తన మెడలో తాళి కట్టాను, అంతే. తనని ఎప్పుడు నేను భార్యగా స్వీకరించను. ఇదంతా విని శకుంతల కోపంతో, రుద్ర, నా కొడుకుని పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు నా భాను మెడలో తాళి కట్టావు. నువ్వు నా భానుని కోడలిగా స్వీకరిస్తావనుకున్నాను, కానీ నువ్వేమో భార్యగా అంగీకరించనంటావా? అసలు నువ్వు ఏ ఉద్దేశంతో భానును పెళ్లి చేసుకున్నావు? ఇక రుద్ర బాధపడుతూ, పెద్దమ్మ అలాంటి మాటలు మాట్లాడుకో. గంగ పరువు కోసం ఆత్మహత్య చేసుకోబోతుంటే అందుకే తన జీవితాన్ని కాపాడడం కోసం తన మెడలో తాళి కట్టాను, అంతేగాని తనని భార్యగా అంగీకరించలేను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.